ఏలూరుజిల్లా ద్వారకాతిరుమల మండలం దొరసానిపాడు గ్రామంకు చెందిన రైతు లక్కబత్తుల రమేష్ 3 రోజుల క్రితం తన పొలంలో పండించిన కోకో గింజలను తన పొలంలో ఆరబెట్టడం జరిగింది. 10వ తారీఖు రాత్రి 9 గంటల తర్వాత ఆయన ఇంటికి వెళ్లిపోయాడు. తర్వాత ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి 1,50,000 విలువ గల తన సరుకును దొంగలించడం జరిగింది. అప్పులు కట్టుకునే సమయాన పంట దొంగలించడం వల్ల రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. దీనిపై పోలీసులు మరియు అధికారులు స్పందించి చర్యలు తీసుకుని రైతుకు న్యాయం చేయాలని రైతు విన్నవించుకుంటున్నాడు. మరియు పోలీసు వారికి రాతపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
25 సంవత్సరాల బట్టి ఏ పంట అయినా సరే తీసుకొచ్చి ఇక్కడ ఆరబోసుకుని పాక దగ్గరలో పాకలో నెట్టు కట్టుకొని సావుకారులు వచ్చిన తర్వాత అమ్ముకోవడం జరుగుతుంది. దాదాపు 25 సంవత్సరాల బట్టి చేస్తున్నాం కాబట్టి మొన్న 10వ తారీఖు నైటు మా చేలో పండిన పంట కోకో గింజలు సుమారు దగ్గర దగ్గర 1,50,000 రూపాయలు సరుకుంటుంది. దాని నిమిత్తం 10వ తారీఖు నైటు దొంగలు దొంగిలించడం జరిగింది. దాని విధంగా అదేవిధంగా
ఇంకోటి తీసుకొచ్చి
వడ్డీలకి తీసుకొచ్చి మామూలుగా వడ్డీలు తీసుకొచ్చి ఆ వ్యవసాయం చేసుకుంటే కుటుంబం నిమిత్తం ఇది చేస్తుంటే వడ్డీలు ఎక్కువైపోతున్నాయని అనుకుంటుంటే ఆ వడ్డీ కట్టి ఆ డబ్బులు కట్టొచ్చే సమయానికి నా సరుకంతా దొంగిలించడం జరిగింది.
వ్యవసాయం చేస్తున్నాం.
పోలీసు వారిని దీన్ని దొంగతనం ఇది చేసి
దొంగలు పట్టుకొని.
దొంగలను పట్టుకుని నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.